ఎవరు? మనము బలవంతులము. ఎవరు కావాలి ఆధారం? జిమ్మా, ఎక్సర్సైజ్లా, యోగానా? ఏది కూడా ఈ లోకములో సరిపోదు. దేవుడు నోటి నుంచి జస్ట్ ఒక కరోనా వచ్చునుగా కానీ ఒక వైరస్ను పంపించాడు అనుకోండి, కండలు తిరిగిన యోధులు కూడా గుండెలు పగిలేలాగా ఏరుస్తాడు ప్రాణము కోసం. మరణము వరకు ప్రతి మనిషి కూడా ప్రయాణము చేయవలసిన వారిగా ఉండి ఉన్నారు. నేను మధ్యలో ఆగిపోతాను, నేను మధ్యలో డ్రాప్ అయిపోతాను, లేదంటే కొన్నిసార్లు నేను ఇది సంపాదించుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలంటే కుదరనే కుదరదు. దేవుడు ఒక ప్రయాణం మనకు అప్పచెప్పుతున్నప్పుడు, ఆ ప్రయాణములో వెలుచున్నప్పుడు కష్టము రాని, నష్టము రాని, ఎదురు దెబ్బలే తగలని, మన శరీరము బలహీన పడిపోయిన స్థితిలో ఉండిపోయిన మనము భయపడవలసిన పని లేదు. ఎందుకని అంటే మహాశక్తివంతుడైన ప్రభువు యొక్క బలము మనే మార్గములో మనము నడుస్తున్నప్పుడు శరీరము బలహీనత పడిపోయినా ఆయన ఎముకల ద్వారా ఆయన నడిపించే దేవుడై ఉన్నాడు. మరణము తర్వాత మరణము రుచి చూడని బలము కూడా మనకు ఇచ్చి మహాశక్తివంతుడైన దేవాతి దేవుని దగ్గర the power of his మైట్గా దేవుడు మార్చేవాడై ఉన్నాడు. హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచిన వారికి నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలమును చేయును. మన త్రోవలో ముళ్ళులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు, లేమిలు, అనారోగ్యాలు చెప్పుకుంటూ పోతే అనేకము అన్నీ ఉండగా ఆ త్రోవలను సరాలము చేయువాడు. మన జ్ఞానము సరిపోదు, మన బుద్ధి సరిపోదు, మన సంపద సరిపోదు, మన కష్టము సరిపోదు, ఏది సరిపోదు. కానీ the power of his might అంటే దేవుని మహాశక్తిని మనకు దేవుడు బలముగా మార్చబోచు ఉన్నాడండి. హల్లెలూయా. మాటలను మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనములో మనము గమనించవచ్చండి. తుదుకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. హల్లెలూయా, హల్లెలూయా. చూస్తున్నట్లయితే పౌలు గారు ఇక్కడ గొప్పగాను ఆయన మాటలను వాక్యపు రూపంలో పరిశుద్ధాత్ముడు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండుడి.